వేరే కులం మతం పెళ్లి చేసుకోవచ్చా అంటే, వేరే కులం అంటే మీరు కులం గురించి ముందే మాట్లాడుకున్నారని అర్థం. అంటే మీ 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 ఆలోచన ఎలా ఉంది అని అంటే కులాన్ని ఆధారం చేసుకుని ఉంది. అటువంటి ఆలోచన మంచిది కాదు. మనిషిని మనిషిగా స్వీకరించండి, అబ్బాయిని అబ్బాయిగా మాత్రమే స్వీకరించండి. ఫలానా కులం అబ్బాయి అని స్వీకరించద్దు. వేరే మతం, ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువును తమ సొంత రక్షకునిగా లేకపోతే తమ సొంత రాజుగా అంగీకరించిన వారు అదే యేసుక్రీస్తు ప్రభువును తమ సొంత రక్షకునిగా లేకపోతే రాజుగా అంగీకరించని వారితో పెళ్లి చేసుకోకూడదు అని దేవుని వాక్యం చెబుతుంది. ఏం ఎందుకు ఏమని చెబుతుంది అని అంటే, చీకటితో వెలుగుకు సంబంధం ఉంటుందా? జీవము గల దేవునికి విగ్రహములతో సంబంధం ఉంటుందా? అలాగే మీ జీవితం విగ్రహారాధకులకు లేకపోతే యేసు ప్రభువును యేసు ప్రభువును దేవుడిగా కాకుండా మిగిలిన ఎవరిని దేవుడిగా స్వీకరించే వారైనా సరే విగ్రహారాధకుల క్రిందికే లెక్క. వారితో మీ సాంగత్యం అనేది కుదరదు. లేదు నాకు ఆ అబ్బాయి ముఖ్యం, నాకు దేవుడు ముఖ్యం కాదు అని అనుకుంటే అది మీ సొంత నిర్ణయం. దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే కేవలము క్రైస్తవులు క్రైస్తవులను మాత్రమే పెళ్లి చేసుకోవాలని చెప్తాను. నేను ఒక అబ్బాయి